ఓ చిట్టక్క ఏం చేస్తున్నావు? చిన్న బిడ్డ ఎడుతాను.
అయ్యో ఏమన్నావు నా చిన్న బిడ్డని?
ఏమనలే.
మరి ఎందుకు ఎడతాంది?
ఏమో.
ఎందుకు ఎడతానా మమ్మీ? ఏమన్నదిరా?
ఏం కూర చేసినావు ఇవాళ?
చిక్కుడుకాయ చేసిందా? నువ్వేం చేసినావు?
పప్పు.
ఎప్పుడు పప్పేనా?
మా పిల్లలకి పప్పు అంటే ఇష్టం, అందుకే అదే.
మీ పిల్లలు పప్పు తింటారా? మా పిల్లలు ఉన్నారు ఏది తినరు.
మరి లక్కీకి ఎప్పుడు పెళ్ళి చేస్తావు అక్క?
సంబంధాలు చూస్తాను, నీకు తెలిసిన ఏమన్నా ఉంటే చూడవు.
ఆ సరే అక్క, మాకు తెలిసిన పెళ్ళిళ్ళ పేరయ్య ఉన్నాడు, ఆయనకు చెప్తా. మా పెళ్ళి కూడా ఆయననే చేసిండు.
నా అయితే మంచి సంబంధమే చూస్తారు. రేపు ఒకసారి రమ్మను చూద్దాం.
ఆ సరే అక్క.
సరేరా.
అరే చిట్టక్క నన్ను పేరయ్య పేరు నీకు ఎప్పుడు ఫోనేనా ఏంటి?
హలో
హలో పేరయ్య గారు ఎక్కడున్నారు?
హలో, బండి మీద ఉన్నా, వస్తున్నా. బుజ్జాకున్నా?
ఉన్నా పేరయ్య, రండి రండి, మీకోసమే చూస్తున్నా, కూర్చోండి. పేరయ్య గారు, మాకు తెలిసిన ఒక అమ్మాయి ఉన్నది, మంచి సంబంధం ఉన్నదా?
ఆ, ఉంది ఉంది. కాలం చేసింది. అబ్బాయి గవర్నమెంట్ జాబు, ఇల్లు భూములు జాగాలు బాగానే ఉన్నాయి. అమ్మాయి ఏం చేస్తుంది?
అమ్మాయి డిగ్రీ చదివింది, ఇద్దరు కూతుళ్ళు ఒక కొడుకు.
సరే, మరి అమ్మాయిని చూపిస్తారా?
చిట్టక్క ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, ఫోన్ చూస్తానా. ఎవరు?
నేను చెప్పిన పెళ్లి పెళ్లిలో పేరయ్యచ్చు.
అవునా? చేపిస్తాను రారా. ఎక్కడ కూర్చోండి అక్కడ.
ఎవరమ్మా?
పెళ్లిలో పేరేరా లక్కీకి సంబంధం చూడమంటే ఇక బుజ్జక్క తీసుకొచ్చి.
మరి అబ్బాయి ఏం చేస్తాడు?
అబ్బాయి గవర్నమెంట్ జాబరు, భూములు ఇల్లులు బాగానే ఉన్నాయి.
ఇల్లు కిరాయా లేకపోతే సొంత ఇల్లా?
సొంత ఇల్లు.
నెలకి ఎంత వస్తాయి?
ముప్పై వేలు.
ముప్పై వేలా?
ఆ,
చెల్లెలు, తమ్ముళ్ళు, అక్కలు ఉన్నారు ఎవరన్నా?
ఆ, ఒక చెల్లి ఉన్నది, ఒక తమ్ముడు ఉన్నాడు.
అంతేనా?
ఆ. అమ్మాయిని చూపిస్తారా?
ఆ చూపిస్తాం ఫోటో.
ఇదిగోండి అమ్మాయి.
ఓకే.
ఇంకెప్పుడు నా పెళ్లి చేసుకుంటా? ముడ్డి కింద ముప్పై ఏళ్ళు వచ్చినాయి.
సరే డాడీ, నేను కూడా పెళ్లి చేసుకుంటా, నాకు కూడా జాబ్ ఉన్నాయి కదా.
అరే నేను ఒక పేరాయకి చెప్పినా, ఇవాళ వస్తున్నాడు.
ఆ, సరే డాడీ.
గారు ఉన్నారా?
ఆ, ఉన్నాం రాండి.
కూర్చో.
పేరాయ గారు నేను చెప్పిన సంగతి ఏమైంది?
ఆ, ఉంది, ఒక అమ్మాయి ఉంది.
ఒకసారి ఫోటో చూపెట్టండి.
ఇదిగో.
ఆ, ఓకే. అమ్మాయిని చూస్తానికి ఎప్పుడు పోదాం?
రేపు వచ్చి తీసుకెళ్తా.
పోదాం.
పోదాం. అరే బుజ్జక్కకు ఫోన్ చేసి రమ్మని. హలో, ఆ బుజ్జక్క, నేను ఇక్కడ పెళ్లి పిల్లల్ని తీసుకొని వచ్చినారా?
హలో,
రెడీ ఉన్నారా?
ఆ రెడీగా ఉన్నాం, రండి.
ఆ, ఓకే.
ఆ, ఎవరా?
బుజ్జిని, ఆ బుజ్జిని పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు.
ఎవరు? ఆ, చెప్పురా. వీళ్ళేనా? సరే కూర్చోండి అక్కడ.
నా పెళ్లి పెళ్లి కొడుకు వాళ్ళు ఇలా పెళ్లి కొడుకు వాళ్ళు ఇతనా?
ఆ, వీళ్ళే. ఇతనే. ఆ,
ఈ నా పేరేంటిది?
అనిరుద్.
అనిరుద్ధ్. ఏం చేస్తాడు ఇతను?
Government job,
నెలకి ఎంత వస్తాయి జీతం?
thirty thousand.
Thirty thousand. ఎంత వాడకు చదువుకున్నాడు?
P H D.
PhD.
వాళ్ళయా లచ్చయ్యా?
మీరేనా? ఏం పని చేసి లచ్చయ్య గారు?
ఇంజలే.
దీపేలా ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇరవై.
ఇరవై సంవత్సరాలు అవుతుంది. కొడుకు మరి బిడ్డ బుజ్జక్క పోయి తీసుకురా పో లక్కీని.
కాదు, ఒక కొడుకు ఒక బిడ్డ. తీసుకురండి.
Okay sir.
వస్తుందా?
లక్కీ చూడాల, పెళ్లి కూతురు వచ్చాడు. అనిరుద్ చూడు, పెళ్లి కూతురు.
చూడే లక్కీ, అబ్బాయిని చూడే, చూడు ఒకసారి చూడు, ఇప్పుడు చూడే, కొడుతుంది చూడమంటే.
నచ్చిందని సంగతి పిల్లగాడు.
నచ్చిండు.
సరే చేసుకుంటావా? అరే కొడుతుంది నచ్చిందా?